ఆ! మాట్లాడు.
నా పేరు దేవదాసు బరంగేడ్గి, ఇక్కడ పెద్ద రైతుని. నేను ఇక్కడ ఒక బోరు బావి కొట్టి ఒక ముప్పై వేల రూపాయల ఖర్చుతోటి ఒక హోల్ ఏడు ఇంచుల కేసింగ్ కోసం ముప్పై వేల రూపాయలు ఖర్చు పెట్టి అక్కడ నుంచి మూడు వందల పైపులు అంటే నాలుగు ఇంచుల కేసింగ్ మూడు అంటే ఆరు వేల ఫీట్లు లే కిలోమీటరు పైన రెండు అంటే రెండు కిలోమీటర్ల పైన దాని వ్యవధి వస్తుంది. మొత్తం నాలుగు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పైప్ లైన్ తీసుకొని ఒక నాలుగు ఎకరాల సేద్యం కోసం నీటిని ఇక్కడ మంజీరా నుంచి లిఫ్ట్ నుంచి తీసుకొని వెళ్ళిపోయాను. మనకి ఇప్పుడు ఈ ఇసుక పోతే నాకు బాగా ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే నేను వాటర్ కోసమే ఇంత ఖర్చు పెట్టి చేశాను, బాగా తీసుకువెళ్ళినా కాబట్టి వాటర్ రాదు. రాకుంటే నేను నాలుగు లక్షల రూపాయలు లాస్ అవుతాను, పంట కూడా ఎండిపోయే పరిస్థితి వస్తుంది. ఏ అయితే ఈ నాలుగు లక్షల రూపాయలు నేను తీసుకున్నానో బ్యాంకు నుంచి అప్పు పొంది ఉన్నాను. ఇప్పుడు మరి అప్పు కట్టలేని పరిస్థితి వస్తుంది. మరి ఇట్లా మంజీరా నుంచి ఇసుక వెళ్ళిపో తరలిపోతుంటే నా బాధ వచ్చి భరించలేక.
ఇంటికి నీళ్ళు పడుతుండే, ఫీట్లకే నీళ్ళు వస్తుండేది.
ఇరవై ఐదు ఫీట్లకు.
ఇప్పుడు యాభై అరవై పోయింది. యాభై అరవై పోయి కూడా తకిలీఫ్, నీళ్ళు లేకుండా పోయింది. నీళ్ళు లేకుండా పోయింది కూడా. ఇప్పుడు ఉసుక టెండర్ గురించి కూడా మైన్స్ కూడా పోయి పదిసార్లు పోయినాం, కుర్చీలు ఇరగొట్టినాం, మన్ను ఇరగొట్టినాం. వాళ్ళు కావాల్సి టెండర్ పెట్టారు. ఇప్పుడు ఐదు వందల ఎకరాల భూమి ఉన్నది సార్ మాకు ఈ ఏటిగడ్డ. ఒక్కొక్క పైపు లైను మూడు వందలు నాలుగు వందలు ఐదు వందలు దాకా కొంట పోయినారు. అవన్నీ ఫెయిల్ అయిపోతున్నాయి. కానీ మీరు మాత్రము మేము ఇక్కడ ఉసుకే పోతే మాకు సుఖమే లేదు. ఇది ఒక్కటే మీకు మూడు ఫీట్లకు ముప్పై ఫీట్లు తవ్వుతున్నారు. ముప్పై ఫీట్లు తోడినప్పుడు మా గతి ఏం కావాలి సార్? మీద ఏం ఆడుకుంటే ఏ కచ్చారు సార్? ఇప్పుడు ఇనకనే కదా మేము ఇంత బాధపడేది. ఇన్నాక ఏంటికి చేస్తాం? అలా టెండర్ కూడా అయిపోయింది ఇది వారి దాకా. ఇంకా ఏదో ఆర్డర్ తెచ్చినాము, ఏదో తెచ్చినాము, ఎక్కువ కోర్టు నుంచి తెచ్చినామని చెప్పుకుంటున్నారు, అంతేగాని ఇంకేం కాలేదు.
ప్రకారము మూడు ఫీట్లు డెప్త్ ఇరవై వేల క్యూబిక్ మీటర్ల వైశాల్యంతో అగ్రిమెంట్ ఇచ్చిండ్రు. ఇప్పటిదాకా దాదాపు నాలుగు లక్షల క్యూబిక్ మీటర్లతోటి పది ఫీట్ల డెప్త్ లోతున తవ్వేస్తున్నారు. ప్రభుత్వ నిబంధనలకు అడ్డగోలుగా తవ్వేస్తున్నారు. తవ్వేసి పది పది ఫీట్ పది మూడు ఫీట్లు ఉన్నదానికి ముప్పై ఫీట్లు తవ్వేసి ఇప్పుడు మా గ్రౌండ్ వాటర్ మొత్తము ఎండేలా చేస్తున్నారు. ప్రభుత్వం ఉండి ఎందుకు? ట్రాక్టర్లు వస్తున్నాయి, సిక్స్ టైర్ బండ్లు వస్తున్నాయి, టెన్ టైర్ బండ్లు వస్తున్నాయి, ఏ సిక్స్టీన్ టైర్ల బండ్లు వస్తున్నాయి,
ట్వెల్వ్ ట్వెల్వ్
అధిక లోడ్ తోటి పోతున్నాయి. మూడు వందల లారీలు రోజుకు ఇరవై నాలుగు గంటల లోపల మూడు వందల లారీలు తవ్వేస్తున్నారు. గవర్నమెంట్కి తెలియదా? మా ఈ ఏడిగల బరంగేడిగల వ్యవసాయం ఉన్నట్టు గవర్నమెంట్కి తెలియదా? కలెక్టర్కి తెలియదా?
మేము దశలు కడతలేమా?
మేము తహసీలు కడతలేమా? లేకపోతే మేము పంటలు పండిస్తలేమా? మా భూములన్నీ బీడు భూములు ఉన్నాయా? వేరే దగ్గర బీడు భూములు పంట వ్యవసాయదారుడు పంటలు పండని దగ్గర వాళ్ళు క్వారీ నిర్వహించి ఇసుక టెండర్లు పాడుకోవాలా, ఇసుక పంపి తీసుకెళ్ళాలా? అటువంటిది మొత్తము ప్రభుత్వ యంత్రాంగం బెండ్ అయిపోయినప్పుడు మేము మేము చే చేసేది ఏమున్నది దాంట్లో? కలెక్టరు, జేసీ జేసీ కానీ ఆర్డీఓ కానీ ఈ ప్రభుత్వ యంత్రాంగం మొత్తం ఇక్కడికి వచ్చి మొత్తం సమస్యలన్నీ పరిష్కరించి రైతులకు న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
కూడా ఒక మూల కూలిపోయింది కూడా. మా పానాలకు పువ్వులు ఉన్నది.
బైపాస్ చేసుకోపోమని సార్.
బైపాస్ రోడ్ పాటి కొనవరి తీసుకోపోరి.
ఐదు వందల లారీలు వస్తున్నాయి.
ఇట్లా పోతున్నాయని చెప్తున్నాం సార్. ఇంకేం పై బస్సు అని తీసుకోమంటున్నాం. ఇట్లా పోతే ఇల్లు ఖరాబ్ అవుతుంది.
పట్టింది. మేము రాత్రి మాకు తెలంగాణ పంట సుఖ నిద్ర పట్టకొచ్చింది.
పెద్ద పెద్ద సౌండ్,
లప్పలు పడుతున్నాయి, దుమ్ము రాటింది, పొగ రాటింది, పొగ విరాటింది, ఇళ్ళ పొగ వచ్చేస్తుంది, బాగా దుమ్ము రాటింది.
చిన్న చిన్న పిల్లలు రోడ్డు మీద తిరుగుతారు. ఇంకా అన్నం మీద పడుతుంది.
అంతమంది
ఇసురు పిల్లలకు మేము పండబెట్టి ఆ పొలాల కాడికి నీళ్ళ కాడికి పోయినా పోతే మాకు నమ్మకం లేదు, ఎప్పుడు వస్తుందో ఏమో. కానీ మేము అద్దాన్ని ఇక్కడ రో మొద్దులు వేసేస్తే ఎస్ఐబి వచ్చి మీ ఇంటిదే రోడ్డు, మేము గవర్నమెంట్ రోడ్డు గవర్నమెంట్ టెండర్ ఉన్నది, మేము ఆపలేదని ఎస్ఐ సుఖ వచ్చి మాకు
చిన్న చిన్న పిల్లలు
డర్రం చేసిండు
బద్మాస్తానం చేసి లోపటేసి మాకు గుంజేసి తీసుకుపోయింది సార్.
రోడ్డు మీద అని అన్నారు.
మరి మళ్ళా తర్వాత మేము అద్దంటే వినకుండా పోయి తీసుకుపోతుంది. బైపాస్ వేసుకుపోమంటే బై తోవ చూపిమంటారు. బైపాస్ మీ తవ్వు ఉన్నా సార్, అటు నాగపురం శివ మీదకి వెళ్ళి సరహద్దు మీదకి వెళ్ళి ఎట్లే పోతుంది, చక్కగా పోతుంది. అలా కావలి చిట్లని తీసుకుపోతుంది సార్. అద్దంటే వీనకు వచ్చింది. పిల్లలు మాకు భయం అయిపోతుంది, ఇళ్ళకు తిన్నామంటే తిండిలో అన్నం పడుతుంది.
గిడికి కొండవుతారు, గిడికి కొండవుతారు లారీలు.
వస్తున్న తెల్లందాక అస్సలు నిద్ర రాకొచ్చింది మాకు. ఎట్లుండాలి మేము మా ఇంట్లో? ఇన్ని పైసలు ఖర్చు పెట్టి సుఖ మాకేం బాధ ఉన్నది మాకు? ఇన్ని పైసలు ఖర్చు పెట్టిన మాకేం ఇది కాక వచ్చింది. లక్షలు పెట్టి కట్టి ఇప్పుడు కూలిపోతే ఎట్లమ్మా ఇది? ఇవి లారీలు నడిచిన కొద్ది మాకు సౌండ్ వస్తున్నది అందులో డాబలా బాగా. మాకు ఎట్లా వండుకున్నాలి, ఎట్లా ఉండాలా? ఇన్ని పైసలు పెట్టి సుఖ మాకు ఏం ఫాయిదా ఉన్నది? ఉసుక కొంట కొట్టిండ్రు అక్కడ, ఏం చేస్తాం?
పెట్టట్లున్నది. మరి దినం నాలుగు వందల లారీలు ఆడినాయి. అస్సలు అయితే నిద్ర లేదు, నిద్ర లేదు, ఏం లేదు. ఇక్కడ అసలు తిందామంటే తింట్లో అన్నం దుంపడుతుంది. అస్సలు ఇంట్లో మంది ఇంట్లో పోయి పంటున్నాం రాత్రి దాకా. మా ఇల్లు అయితే ఆరోగ్యం బాగలేదు. ఇల్లు అయితే పూర పరిపడ్డది. మొన్న తొమ్మిది లారీలు ఒక్కసారి వీడు మొద్దేసి నేను ఏ ఏ ఉసుకైతే బంద్ కాదు అనుకో, ఎట్లా కూడా అనుకో, బైపాస్ చేసుకో. ఉసుక ఇట్లా ఎవరు వచ్చినా ఆగది, నువ్వు వచ్చినా ఆగది, నేను వచ్చినా ఆగది. బైపాస్ కో నువ్వు ఎక్కడ తవ్వను.
రంగేడిగిలో వాస్తవానికైతే అమాయి కూలి వాళ్లకు వ్యవసాయదారులకు కంప్లైంట్ చేసి ఇంగ్లీష్ ప్రభుత్వంలాగా విభజించి పాలిస్తున్న ఈ కాంట్రాక్టర్ గారు అతని కోట అయిపోంగా కూడా తర్వాత ఎందుకు తెచ్చుకున్నాడో ఎవరికి అర్థం కావడం లేదు. కొన్ని రోజులు బీర్కూర్ పర్మిషన్ తీసుకొచ్చి కూడా ఏడియాలో ఇసుక తీసుకెళ్లాడు వేబులు. కానీ మేము దానికి కొంత అడిగేసరికంటే మళ్ళీ తర్వాత మేము తెచ్చాము, రీఓపెన్ చేసి మేము మళ్ళీ మేము టెండర్ వాడాము అని చెప్తున్నాడే కానీ ఓ రాతపూర్వకంగా కలెక్టర్ గారు ఏ అధికారం పూర్వకంగా ప్రూవ్ చేసుకొని ఇచ్చారో మాకు అర్థం కావడం లేదు. దయచేసి ఇక్కడ తాగునీరు సాగునీరుకి ఇబ్బందులు పడుతున్నాయి. ఇప్పుడు మేము తెచ్చుకున్న బ్యాంకులు అప్పులు ఎట్లా ఎలా కట్టమంటారు? ఈ పంటలు ఎండిపోతాయి, దాని బాధ్యుడు ఎవరు? మాకు నిజాం సాగర్ కెనాల్ ఆధారంలో చెరువు ఆధారం లేదు. ఏడు వందల ఎకరాలు ఎండిపోతే మా భార్య పిల్లలు మేము ఏం చేసుకోవాలి? దయచేసి మాత్రం కలెక్టర్ గారు ఈ గుడ్డి ప్రభుత్వం లాగా వ్యవహరిస్తే, ఎందుకంటే ప్రతి వాళ్ళు కూడా అప్పులు తీర్చలేక రేపు ప్రైవేట్ అప్పులు వదలేయండి, గవర్నమెంట్ అప్పులు వచ్చి మనకు లాగుతుంటే మీకే తెలుసు సార్. ఇది గవర్నమెంట్కి సంబంధం లేదా? కనీసం వాస్తవంగా వాళ్లకు ఇరవై వేల క్యూసెక్కులు అయిపోయినాయి, ఇంకెందుకు ఇచ్చారు సార్? దయచేసి ఇటువంటి డబ్బులు మా కలెక్టర్ అని చెప్తున్నారు సార్.
ఇక నకిలీ ఉందా, దొంగలున్నారా, దొరలున్నారా, అధికారులు కలెక్టర్ గారు తెలుసుకోవాలి. కానీ మేము ఎక్కడ తెలుసుకోగలం?